అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ఆంధ్రప్రదేశ్లో పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి, బీటెక్ రవి సతీమణి ఘన విజయం సాధించారు. అలాగే ఒంటిమిట్ట ఉప ఎన్నికలో కూడా జెడ్పీటీసీ ఎన్నికలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అక్కడ విజయం సాధించిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ ఉప ఎన్నికలో ఘన విజయం సాధించిన తరువాత ముప్పై సంవత్సరాల పాటు అక్కడ ఏకగ్రీవమే జరుగుతోంది. ముప్పై సంవత్సరాలుగా అక్కడ ఒక కుటుంబం ఆధిపత్యమే నడుస్తోంది. పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో జరిగినటువంటి జెడ్పీటీసీ ఉప ఎన్నికలో తెలుగుదేశం పార్టీ పాగా వేయటానికి సంబంధించి ఇప్పుడు రాష్ట్రం మొత్తం చర్చించుకుంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తోంది? అక్కడ భయపెట్టారు, పూర్తిగా బెదిరింపులకు గురి చేశారు, వైసీపీ ఏజెంట్లను కూడా బయటకు గెంటేసి బయట నుంచి ఎంతోమంది వందలాదిగా కార్యకర్తలు వచ్చి రిగ్గింగ్కు పాల్పడ్డారు కాబట్టి ఈరోజు ఇలాంటి ఫలితం వచ్చింది అని మాట్లాడుతున్నారు. అంటే మొన్న రెండు స్థానాలకి పోలింగ్ మళ్ళీ రీపోలింగ్ జరిగిన సందర్భంలో కూడా దాన్ని బాయ్కట్ చేశారు. ఇప్పుడు కౌంటింగ్ సందర్భంలో కూడా వాళ్ళు బాయ్కట్ చేశారు. ఒక్కరంటే ఒక్కరు కూడా వైసీపీకి సంబంధించిన కార్యకర్త అక్కడ లేరు, ఏజెంట్ అక్కడ లేరు. మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు, అలాగే పోటీ చేసినటువంటి కాంగ్రెస్ కావచ్చు, మిగతా ఇండిపెండెంట్లు కావచ్చు, వాళ్ళు మాత్రమే కౌంటింగ్ దగ్గర కనిపించారు. ఈ ఫలితాలు వెలువడ్డ తర్వాత ఒక విషయం గురించి చాలా స్పష్టంగా చర్చించుకుంటున్నారు. కుప్పం మున్సిపల్ కార్పొరేషన్ రెండు వేల ఇరవై ఒకటిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. అప్పుడు ఏం జరిగింది? వైసీపీ ప్రభుత్వం ఉంది, వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి ఆ అధికారం అంట చూసుకుని తెలుగుదేశం పార్టీ వాళ్ళని చాలామందిని కుప్పంలో వైసీపీలో జాయిన్ చేయించుకున్నారు. చాలామందిని బెదిరించారు, భయపెట్టారు. చాలామంది వ్యాపారస్తులు, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులను కూడా మీ వ్యాపారం పూర్తిగా కొలాప్స్ అయిపోతుంది, మీరు మాకు సపోర్ట్ చేయకపోతే, మా పార్టీలో జాయిన్ కాకపోతే, మా పార్టీకి మీరు మద్దతు తెలపకపోతే మీకు ఇక లైఫే ఉండదు అన్నంత స్థాయిలో బెదిరింపులకు గురి చేసి అక్కడ పూర్తిగా ఇరవై ఐదు వార్డ్స్ ఉంటే పంతొమ్మిది వార్డులలో వైసీపీ అభ్యర్థులు గెలిచే విధంగా అక్కడ పన్నాగాలు పన్నెండు పరిస్థితుంది. ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళే చాలా సందర్భాల్లో విమర్శించారు. కుప్పం మున్సిపాలిటీ, కుప్పం నియోజకవర్గం అంతా కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోటలా ఉంటుంది. అలాంటి దగ్గర బలవంతంగా భయపెట్టి బెదిరింపులకు గురి చేసి మీరు కుప్పం మున్సిపాలిటీని కైవసం చేసుకున్నారు, ఇది మీ గొప్పతనం కాదు, మీరు అధికారం ఉంది కాబట్టి ఈ విధంగా చేయగలిగారు, కానీ మా రోజు వస్తుందని చెప్పి అప్పుడే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడిన పరిస్థితుంది. ఇక్కడ పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలు కూడా చాలా స్పష్టంగా ఏమర్థమవుతుంది?
కర్మ రిటర్న్స్, కర్మ రిపీట్ అవుతుంది. chandrababu గారి నియోజకవర్గానికి సంబంధించిన ఆ మున్సిపల్ కార్పొరేషన్ ఏ విధంగా అయితే వాళ్ళు కైవసం చేసుకున్నారో, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ తగిలే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కంచుకోటని బద్దలు కొడుతూ తెలుగుదేశం పార్టీ ఎంటర్ అవటం అనేది ఇక్కడ ఆలోచించాల్సినటువంటి విషయం. ఎందుకు అంటే ఇక్కడేమో భయపెట్టి బెదిరింపులకు గురి చేసి మున్సిపాలిటీని కైవసం చేసుకున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇక్కడ ముప్పై సంవత్సరాలుగా ప్రజల్ని ఓటు వేయనివ్వలేదు మీరు, ఏ ఒక్క జెడ్పీటీసీకి కూడా అక్కడ ఏ సందర్భంలో కూడా మీరు ఓటు వేసి ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించలేదు, అన్నీ ఏకగ్రీవాలే అయ్యాయి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ఎన్నిక పెట్టింది, అక్కడ అన్ని పార్టీలు పోటీ చేయడానికి సుముఖంగా ఉన్నాయి. కాంగ్రెస్ పోటీ చేసింది, వైసీపీ పోటీ చేసింది, తెలుగుదేశం పార్టీ పోటీ చేసింది, ఇండిపెండెంట్లు కూడా పోటీ చేశారు. పదకొండు మంది అభ్యర్థులు బరిలో నిలిచారంటే ఇది కదా ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యాన్ని కదా మీరు గతంలో తుంగలో తొక్కింది, ఈ ప్రజాస్వామ్యాన్ని కదా మీరు నిట్ట నిలువున పాతరేసింది. బ్యూటీ ఆఫ్ డెమోక్రసీని అసలు బ్యూటీనెస్సే లేకుండా చేసింది మీరే కదా. ఇప్పుడు ఎన్నిక జరిగింది, పదకొండు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారంటే వాళ్ళకి స్వతహాగా పోటీ చేయాలన్న తపనుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మనం మాట్లాడుకోవాలి. ఒక ఓటరు తను వేసినటువంటి ఆ ఓటర్షిప్లో ఒకటి రాశాడండి, ముప్పై ఏళ్లుగా నేను ఓటు వేయలేకపోయాను, ఓటు వేసేటువంటి పరిస్థితి కల్పించినందుకు ధన్యవాదాలు అంటూ అందులో రాసి మరీ ఓటేసిన పరిస్థితి ఉంది. అంటే దీన్ని బట్టి అర్థం కాల అక్కడ స్థానికంగా ఉన్న ప్రజల గొంతును ఏ విధంగా నొక్కేశారు, అక్కడ స్థానిక ప్రజల అభిప్రాయాలను ఏ విధంగా పాతరేశారో దీన్ని బట్టి అర్థం కావాలా. సో డెఫినెట్గా ఎన్నిక జరగాలండి. ఇది మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ఏకస్వామ్య వ్యవస్థ కాదు. ఎన్నిక లేకుండా ఈడు ఈడు గెలిచాడు వాడు గెలిచాడు అని చెప్పుకోవటానికి మరి ఇదేదో నియంతృత్వ ధోరణి కాదు కదా, నియంతృత్వ పాలన కాదు కదా. మన రాజ్యాంగం ఉంది, ప్రజాస్వామ్యంలో అన్నీ సజావుగా నిబంధనల ప్రకారం జరగాలి. What ever it is, ప్రజలు ఎవరికి పట్టం కడితే వాళ్ళు గెలుస్తారు. ప్రజలు ఎవరి మనసు గెలుచుకుంటే, ప్రజల మనసుని ఏ నాయకుడు గెలుచుకుంటే ఆ పార్టీ గెలుస్తుంది, అధికారంలోకి వస్తుంది. అంతే తప్పించి ఇది నా నియోజకవర్గం, ఇది నా కోట, నేను చెప్పినటువంటి అభ్యర్థే అక్కడ విజయం సాధించాలి, అసలు ఎవ్వరూ నిలబడటానికే వీల్లేదు, నేను చెప్పినటువంటి వ్యక్తే అక్కడ జెడ్పీటీసీగా ఎన్నికవుతాడు అనుకుంటే ఇంకా ఈ రాజ్యాంగం ఎందుకు, ప్రజాస్వామ్యం ఎందుకు కదా. సో డెఫినెట్గా కర్మ రిటర్న్స్ అన్నట్టు వైసీపీ వాళ్ళు ఆ రోజు కుప్పాన్ని ఏ విధంగా అయితే బలవంతంగా లాక్కునే పరిస్థితి వచ్చిందో, ఇక్కడ బలవంత పెట్ల భయపెట్ల ప్రజాస్వామ్యంగా ఎన్నికలు నిర్వహించారు అంతే. ప్రజాస్వామ్యంగా వాళ్ళు ఏ పద్ధతి అయితే ఎన్నికల కమిషన్ ఫాలో కావాలో ఆ ప్రకారం ఫాలో అయ్యారు. పదకొండు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు, ప్రజలు ఓటేశారు, ఆ తర్వాత ఫలితం వచ్చింది. సో ఇది జరగాలి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలో ఉన్నటువంటి జెడ్పీటీసీ స్థానాలకు సంబంధించి ఎన్నిక పెడితే, పోలింగ్ జరిగితే పరిస్థితులు ఎలా ఉంటాయి అన్నది కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఇది jagan గారి కోట కాదు, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కోట కాదు.
ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా ఎన్నిక జరిగితే పరిస్థితి ఈ విధంగా ఉంటుందన్నది కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ గతంలో ఎప్పుడూ గెలవనటువంటి, పోటీ చేయనటువంటి ఎన్నిక ఇది. సో డెఫినెట్గా చాలా స్పష్టమైనటువంటి తీర్పు ప్రజలు ఇచ్చారు. పులివెందుల కోటను బద్దలు కొట్టి తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడం పట్ల అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఫ్రెండ్స్, మీకేమనిపిస్తోంది? పులివెందులలో జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో జెడ్పీటీసీ టీడీపీ కైవసం చేసుకోవటాన్ని ఏ విధంగా చూస్తున్నారు? ముప్పై సంవత్సరాలుగా ఎన్నిక లేనిది ఇప్పుడు ఎన్నిక జరిగి టీడీపీ గెలవటాన్ని ఏ విధంగా చూస్తున్నారు? ఇది వైసీపీ వాళ్ళు చెబుతున్నట్లుగా భయపెట్టి దాడులు చేసి ఇష్టారీతిన అప్రజాస్వామికంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచిందా? లేదు అంటే ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు నిర్వహించి ప్రజల్లో ఈ ప్రభుత్వం పట్ల నమ్మకంతో, తెలుగుదేశం పార్టీ పట్ల నమ్మకంతో స్వచ్ఛందంగా వాళ్ళు ఓటు వేయటం వల్ల తెలుగుదేశం పార్టీ గెలిచిందా? మీరేమనుకుంటున్నారో తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.